ఓం గం గణాధిపతయే నమః. ఓం శం ప్రత్యంగిరాయై నమః. ఓం లం వారాహ్యే నమః. ఓం హ్రీం సకల సిద్ధ గురుదేవతాభ్యో నమో నమః. శ్రీ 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 వారాహి సమేత అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠం, కదిరి సున్నపుగుట్ట తాండా రింగ్ రోడ్డు దగ్గర వెలిసినటువంటి అమ్మవారి యొక్క పీఠం యొక్క address, phone number nine four nine zero triple four one nine six. ఈరోజు మాఘమాసము పాడ్యమిలగాయతు అమ్మవారి అయినటువంటి మహాతల్లి దశమహావిద్యా దేవతలలో నవమ విద్య మాతంగి అమ్మవారు గుప్త నవరాత్రులు ఈ రోజు నుంచి అమ్మవారివి ప్రారంభమవుతున్నాయి. భక్తులకు మరియు ప్రజలకి అమ్మవారైనటువంటి మాతంగి అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములు ఎల్లప్పుడూ కూడా మీ కుటుంబముల మీద, మీ వ్యవసాయముల మీద, మీ ఉద్యోగముల మీద, మీ పాడి పరిశ్రమల మీద, మీ యొక్క వ్యాపారముల మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన సలుపుతూ, అదేవిధంగా అందరికీ కూడా మాతంగి అమ్మవారి గుప్త నవరాత్రుల యొక్క విశేషత్వంతో చాలామంది మెసేజ్ చేస్తున్నారు. వాట్సాప్ ద్వారా, ఇతర సోషల్ మీడియాల ద్వారా చాలామంది అడుగుతున్నారు, గురువు గారు మాకు ఎటువంటి ఉపదేశము లేదు, మేము అమ్మవారి యొక్క నవరాత్రులు చేసుకోవాలనుకుంటున్నాం, పూజ చేసుకోవాలనుకుంటున్నాం, ఏదైనా అతి సులభమైనటువంటి పద్ధతిలో మాకు తెలియజేయండి గురువు గారు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలాంటి భక్తులందరి కోసము కూడా అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణములు మీ మీద ప్రసారింపచేయాలనేటువంటి ఆలోచనతో నేను ఈ వీడియోను చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ముఖ్యంగా అమ్మవారి యొక్క పూజ ఏ విధంగా చేయాలి, కైంకర్యం ఏ విధంగా చేయాలనేటువంటి విషయంతో మీ ముందుకు తెలియజేస్తాను. దానిని యథాతథముగా ఆచరించి మీ కుటుంబాలలో వెలుగులు నింపుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇక వీడియోలోనికి ప్రవేశిద్దాం. ప్రవేశించే ముందు ఈ యొక్క పీఠంను ఆదరిస్తున్నటువంటి యూట్యూబ్లో మరియు ఫేస్బుక్లో, ఇతరత్ర సోషల్ మీడియాలో ఆదరిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు తెలియజేస్తూ, ఆశీస్సులను తెలియపరుస్తూ, అదే విధముగా ఈ యొక్క వీడియోని మీరు పలువురికి షేర్ చేయడం వలన, కమెంట్ చేయడం వలన, అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి విషయాలను లైక్ చేయడం వలన ఛానల్ యొక్క అభివృద్ధికి మరియు నలగరికి సనాతన ధర్మం యొక్క గొప్పతనమును, విశిష్టతను తెలియజేసినటువంటి వారిలో మీరు కూడా పాత్రలు వహిస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ, ఈ యొక్క వీడియోని మీ యొక్క స్నేహితులకు, మిత్రులకు, బంధువులకు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ ఇక వీడియోలో ప్రారంభం చేద్దాం. అమ్మవారైనటువంటి మాతంగి అమ్మవారు మతంగ మహర్షి యొక్క పూజ చేయడము, తపస్సు చేయడం వలన ఉద్భవించినటువంటి, ఆవిర్భవించినటువంటి మహావిద్యా దేవత మాతంగి. ఈమెనే దక్షిణాచారమునందు శ్యామల అని కూడా అంటారు. శ్యామలలో రకాలు చాలా మంది ఉన్నారు. శుకశ్యామల, రాజశ్యామల ఇలాంటి అమ్మవారి యొక్క రకాలు ఉన్నాయి. మాతంగిలో కూడా చాలా రకాలైనటువంటి అద్భుతమైనటువంటి రకాలు ఉన్నాయి. కర్ణమాతంగి, ఉచ్చిష్ట మాతంగి, మాతంగి ఇలా రకాలు చాలా ఉన్నాయి. ఈరోజు మనము ఎటువంటి కష్టము, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా సుఖముగా, శాంతిగా, అతి సునాయాసంగా చేసేటువంటి అమ్మవారి యొక్క విధిని విధానాన్ని గురించి తెలియజేస్తాను. ఈ విధానములో మొట్టమొదట వేకువజామున బ్రహ్మముహూర్తంలో అనగా బ్రాహ్మీ ముహూర్తంలోని నిద్ర లే లేవాలి. లేచి శుభ్రముగా తల స్నానమును ఆచరించండి. ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా తల స్నానమును ఆచరించేటువంటి సమయంలో ఏ విధమైనటువంటి కెమికల్స్ కానీ ఇతరత్రమైనటువంటి వ్యవహారాలతో ఉన్నటువంటి సోప్స్ కానీ షాంపూస్ కానీ వాడద్దండి. ఈ తొమ్మిది రోజులు కుంకుడుకాయ కానీ లేదా ఇతరత్రమైనటువంటి సాధారణంగా ప్రకృతి నుంచి లభించేటువంటి వనరులతోనే స్నానాన్ని ఆచరించండి. వీలైతే చల్లనీటితోనే, శరీర ధర్మాన్ని బట్టి చల్లనీటితోనే స్నానాన్ని ఆచరించండి. గురువు గారు మేము చల్లనీళ్ళతో చేయలేమనేటువంటి వారు అది మీ ధర్మం, వేడి నీటితో కూడా స్నానము ఆచరించండి. ఆచరించినటువంటి పిదప ఆకుపచ్చని వర్ణం అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటివి. ఆకుపచ్చని మగవాళ్ళైతే ధోవతిని ధరించండి, ఆడవాళ్ళైతే సాంప్రదాయమైనటువంటి చీరను ధారణ చేయండి, ఆకుపచ్చ వర్ణం కలిగినటువంటిది. అమ్మవారైనటువంటి మీ యొక్క దేవుని గుడిలో వెళ్ళండి. వెళ్ళినటువంటి తర్వాత మీ యొక్క యథాశక్తి పంచోపచార పూజ లేదా షోడశోపచార పూజ చేయడానికి కావలసినటువంటి ధాతువులన్నిటినీ కూడా, వంటగా వస్తువులన్నిటినీ కూడా తీసుకుని వెళ్ళి ఒకటేసారి కూర్చోండి. దీపస్వరూపముగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ, దీపమును అమ్మవారి యొక్క రూపముగా మనసులో ధ్యానము చేస్తూ, దీపములో శుద్ధమైనటువంటి ఆవు నెయ్యితోనే వెలిగించండి. గురువుగారు శుద్ధమైన ఆవు నెయ్యి మాకు దొరకదు, మేము సిటీలో ఉన్నామనేటువంటి వారి కోసము స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెను కూడా వాడచ్చండి. నువ్వుల నూనెను వాడండి. నువ్వుల నూనెను వాడినటువంటి తర్వాత అక్కడ కావలసినటువంటి అమ్మవారికి ఎరుపు రంగు పుష్పములు అంటే చాలా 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 ప్రీతిపాత్రమైనటువంటివి. అలాంటి ఎర్రని పూలు, మందారం కావచ్చు, రోజా పూలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ద్రవ్యములు ముందర తీసుకొని అమ్మవారికి నైవేద్యముగా గూడాన్నము అని అంటారు. దానిని మనకు ఇక్కడ వాడుక భాషలో బెల్లం పొంగలి అని అంటాము. అనగా బెల్లము, అందులోనికి బియ్యము, అందులోనికి కొద్దిగా పెసరపప్పు, ఈ మూడు ద్రవ్యములను వేసి శుద్ధమైనటువంటి నెయ్యితో చేసుకుంటే దానిని గూడాన్నము అంటారు. మహాతల్లికి చాలా ఎంతో ప్రీతిపదార్థమైనటువంటిది. అన్ని రకాల సంప్రదాయముల్లో కూడా ఈ యొక్క గుడాన్నం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ గుడాన్నంను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు దీపము ముందర ఉంచుకొని దీపాలను శుద్ధమైనటువంటి ఆసనం ఏదైనా కూడా కుర్మాసనం కానీ చక్రాసనం కానీ ఇతరత్రమైనటువంటి ఆసనాలను కానీ వేసుకోండి. ఏ ఆసనము లేదంటే దర్భాసనం మీద కూర్చోండి. కూర్చొని అమ్మవారికి మొట్టమొదటి నమస్కారం చేసుకొని, అమ్మా తల్లి, నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సంకల్పం మాత్రమున ఈ యొక్క నేను సంకల్పం చేస్తూ ఉన్నాను. ఈ తొమ్మిది రోజులు కూడా అద్భుతముగా మీ యొక్క నవరాత్రులను జరుపుకోదలుచున్నాను. నా యొక్క మనోకామ్యం ఇదే. నేను మనసులో అమ్మవారికి నమస్కారం చేసుకొని మొట్టమొదట గణపతికి, గురువుకు, అదే విధముగా సరస్వతీ మాతకు నమస్కారం చేసుకోండి. మీ కుల దేవీ దేవతలకు నమస్కారం చేసుకోండి. వీరందరికీ నమస్కారం చేసుకున్నటువంటి తర్వాత మీరు అమ్మవారికి దీప ప్రజ్వలన చేయండి. దీప ప్రజ్వలన చేసినటువంటి తర్వాత అమ్మవారిని దీప స్వరూపంగా భావన చేస్తూ మీ దగ్గర ఉన్నటువంటి పుష్పములతో, మీ దగ్గర ఉన్నటువంటి ఎర్రటి పూలతో సామాజిక మాధ్యమాలలో అందలక్కా దొరుకుతూ ఉన్నాయి.
మాతంగి అమ్మవారి యొక్క అష్టోత్తర నామావళితో ఆ యొక్క దీపమునకు అమ్మవారి యొక్క సుస్పష్టమైనటువంటి వ్యవహారంతో అష్టోత్తరముతో అక్కడ పుష్పములు ఉంచి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత లమిత్యాది పంచోపచార పూజ మీరు చేసేట్లయితే లమిత్యాది పంచోపచార పూజ చేయండి, లేదంటే షోడశోపచార పూజ చేయండి. అది యొక్క మీ యొక్క సమయాన్ని బట్టి మీరు ఏ విధమైనటువంటి పూజ చేసినా భగవతి స్వీకరిస్తుంది, తొందర ఏం లేదు. స్వీకరించినటువంటి తరువాత పంచోపచార పూజ అయినటువంటి తర్వాత అమ్మవారి యొక్క రూపమును మనసులో ధ్యానం చేస్తూ అమ్మవారికి గాయత్రి ఉందండి. ఆ యొక్క గాయత్రిని ఒక ముహూర్త కాలం అనగా దాదాపు నలభై ఎనిమిది నిమిషముల పాటు అమ్మవారి యొక్క కళ్ళు మూసుకొని మనసులో ధ్యానం చేస్తూ అమ్మవారి యొక్క ఆ యొక్క అద్భుతమైనటువంటి గాయత్రిని జపం చేయండి. గాయత్రి ఏమిరా అని అంటే అమ్మవారికి అద్భుతమైనటువంటి గాయత్రి. ఓం అనేటువంటి బీజాక్షరాన్ని ముందు ఉంచొద్దండి. గురువు ఉపదేశం ఉంటేనే ఓంకార బీజాన్ని వాడాలి. లేకోకుండా బీజాగం లేకోకోకుండా మిగిలినటువంటి గాయత్రి, ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి గాయత్రిని పేపర్ పెన్ను తీసుకొని రాసుకొని దానిని ముహూర్తకాలం పాటు జపం చేయాలి. గాయత్రి ఈ విధంగా ఉంటుంది. మాతంగై విద్మహి మతంగజాయై ధీమహి తన్నో మాతంగి ప్రచోదయాత్. ఇది గాయత్రి. ఈ గాయత్రిని సర్వులు కూడా ఆచరించవచ్చు. ఈ యొక్క గాయత్రిని మీరు ముహూర్తకాలము జపం చేసినటువంటి తర్వాత మీరు అమ్మవారికి ఆ చేతిలోనికి మీరు తీసుకున్నటువంటి పంచ పాత్రలో ఉన్నటువంటి ఆ యొక్క జలమును చేతిలోనికి తీసుకొని, అమ్మా తల్లి, నేను ఈ యొక్క మనోకామ్యమును కోరి నేను ఈ విధమైనటువంటి జపమును చేశాను. ఈ జపము యొక్క సర్వము కూడా ఫలము నీ యొక్క పాదాల చెంతకు సమర్పిస్తున్నాను తల్లి, స్వీకరించి నా మనోకామ్యమును అతి శీఘ్రముగా నెరవేర్చు తల్లి అని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్నటువంటి తర్వాత అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించండి. కర్పూర నీరాజమును సమర్పించినటువంటి తర్వాత అమ్మవారికి క్షమాపణ మంత్రాన్ని చెప్పుకోండి. క్షమాపణ మంత్రం: మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్ పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే. ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజావిధం నజానామి క్షమస్వ పరమేశ్వరి రక్షమాం పాహిమాం రక్షమాం పాహిమాం రక్షమాం పాహిమాం అని అమ్మవారికి నమస్కారం చేసుకొని తరువాత పూజాగది నుంచి బయటకు వచ్చి అక్కడ మీరు పెట్టినటువంటి నైవేద్యమును భోజనముగా స్వీకరించండి, అనగా ప్రసాదముగా స్వీకరించండి. ఏకభుక్తము చెయ్యండి, భూశయనం చెయ్యండి, బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించండి. ధర్మమును బట్టి కింద పడుకోలేనటువంటి వారు ఏదైనా కూడా ఒక దివాన్ కానీ లేదా ఏదైనా కూడా ఇతరత్రమైనటువంటి మీరు దైనందికంగా పడుకునేటువంటి గదిలో కాకుండా ఇతరమైనటువంటి స్థలములో మీరు రోజు పడుకునేటువంటి శయ్య అనగా మంచం మీద కాకుండా ఇతరమైనటువంటి దాని మీద పడుకోవడానికి ప్రయత్నం చేయండి. కింద తలకు దిండు ఏం వేసుకోవద్దండి, కింద పరుపు వేసుకోవద్దండి. కేవలం దివాని మీద ఏదైనా కూడా ఒక బెడ్షీట్ కానీ ఇలాంటివి ఏదైనా కూడా వేసుకొని దాని మీద శయనించండి. మధ్యలో ఏదైనా కూడా ఆకలి అయితే పండు కానీ ఫలము కానీ అదేవిధంగా ఏదైనా కానీ ఫ్రూట్ జ్యూసులు కానీ తాగి మీరు ఈ విధంగా పాటించడం వలన కలిలో అతి శీఘ్రముగా మనో కార్యములను నెరవేర్చేటువంటి మహాతల్లి మాతంగి కాబట్టి మీ యొక్క మనోకామ్యములను అమ్మవారు అతి శీఘ్రంగా నెరవేరుస్తారు. వీడియో లెంత్ ఎక్కువ కావడం వలన నేను టక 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 అని చెబుతున్నాను, దీనిని గమనించండి. ఏదైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి, లేదా నా number nine four nine zero triple four one nine six ఈ నెంబర్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో మీరు ఫోన్ చేయండి. నేనే స్వయంగా మాట్లాడతాను, మీ యొక్క సందేహాలను నేనే తీరుస్తాను. కాబట్టి ఈ యొక్క వీడియోని మీరందరూ కూడా చూసి అమ్మవారి యొక్క కార్యక్రమమును, అమ్మవారి యొక్క పూజా విధానమును చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ ఓం శం ప్రత్యంగిరాయై నమః, ఓం గ్లం వారాహ్యై నమః, ఓం హ్రీం సకల సిద్ధ గురుదేవతాభ్యో నమో నమః. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర. సర్వం శ్రీ వారాహి సమేత Adharwanabhadrakali Pratyangira పరమేశ్వరి తల్లి దేవత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్.